అండి, ఈరోజు నేను మడత కాజా చేస్తున్నాను. దానికి కావాల్సి వచ్చేసి ఒక కప్పు నేను మైదాపిండి తీసుకున్నాను. ఆ మైదాపిండిలోకి అరకప్పు అంతేమో నెయ్యి తీసుకున్నాను, గోరువెచ్చగున్నది. ఆ నెయ్యి కూడా ఈ పిండిలో వేసాను. పిండి కలిపేటప్పుడు కొంచెం నేను సాల్ట్ వేసాను. ఆ సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేస్తూ ఉన్నాను. వాటర్ ఎవరు వేయొద్దు, ఎందుకంటే దీంతో బాగా మిక్స్ అయిన తర్వాత, నెయ్యితో బాగా మిక్స్ అయిన తర్వాత అప్పుడు మనం వాటర్ వేసుకుందామండి.
మమ్మీ, ఈరోజు నువ్వు ఏ స్వీట్ చేస్తున్నావు?
కాజా చేస్తున్నానమ్మా.
ఓ, దాంట్లో ఎందుకు సాల్ట్ వేస్తారు?
అది అలా వేయడం వల్ల స్వీట్కి ఎప్పుడూ కూడా టేస్ట్ వస్తుంది. ఇదే కాదు, మనం ఏ స్వీట్ చేసుకున్నా సరే చిటికెడు సాల్ట్ వేసుకుంటే మనకి చాలా ఫ్లేవర్ అనేది బాగుంటుంది, కమ్మగా టేస్టీగా వస్తుందమ్మా.
ఓ,
ఆ తర్వాత ఇలా కలుపుతున్నాను కదండి, ఇలా ఉండ చేస్తూ ఉన్నాను. ఉండ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొంచెం వాటర్, నార్మల్ వాటర్ అంటే చన్నీళ్ళే తీసుకున్నాను నేనైతేనే. బిందెలో నీళ్ళు తీసి కలపడానికి పక్కన పెట్టుకున్నాను నేను. ఇది ఇలా కలుపుతూ ఉన్నదప్పుడు చూసారా ఉండలా ఎలా వస్తుందో. ఇలా ఉండలా వస్తూ ఉన్నదప్పుడు కొంచెం వాటర్ వేసి నేను కలుపుతున్నాను.
నాకు ఇష్టమైన స్వీట్ ఏం చేయవా మమ్మీ?
నీకు ఏ స్వీట్ ఇష్టమో చెప్పమ్మా.
కలాకండ.
నెక్స్ట్ టైం చేస్తానమ్మా, ముందు అక్కకి నచ్చింది చేసిన తర్వాత అది నీకు చేస్తాను, ఓకేనా తల్లి?
ఓకే.
అప్పుడు మనం ఇలా మిక్స్ చేస్తున్నాం కదండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసి మనం అలా మిక్స్ చేస్తూ ఉన్నాను. కానీ పిండి పిసకడంలోనే బాగా కలపడంలోనే ఉంటుందండి. మనం ఏదైనా సరే కొంచెం నీళ్ళు సరిపోలేదు, ఇంకొంచెం నీళ్ళు వేసాను. అది కూడా నేను కొలత చెప్తాను. టీ గ్లాస్ ఉంటే చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అందులో హాఫ్ తీసుకున్నాను నేను. ఇందాక కొంచెం వేసి కలిపాను కదా, ఇంకొంచెం వేసి నేను కలుపుతూ ఉన్నానండి. చేతికి ఇప్పుడు అలాగే మనకి చేతి నిండా అంటుకున్నట్టు ఉంటుంది కదా, అది అలా కలపగా కలపగా మనకి ఏమి చేతికి ఏమీ అంటుకోదు. ఇంకా చేతికి అంటుకోకుండా నీట్గానే వచ్చేస్తుందండి. మన చేతికి అంటుకోదు, ప్లేటుకి కూడా అంటుకో. చూసారు, చెప్పాను కదా ఎంత నీట్గా వస్తుందని. బాగా కలుపుతూ ఉన్నానండి. అలా కలుపుతూ ఉన్నదప్పుడులోనే పిండి సాఫ్ట్గా వస్తూ ఉంటుంది. పిండి అలా సాఫ్ట్గా వచ్చినప్పుడు మనకి చాలా బాగా వస్తుంటుంది.
వావ్, ఎంత స్వీట్గా వచ్చిందో.
స్వీట్గా ఇంకా తయారు చేయలేదు తల్లి, తయారు చేసిన తర్వాత తింది కానమ్మా, సాఫ్ట్గా వచ్చిందమ్మా. చూసారా, చేతికి కూడా ఎక్కడ ఏమాత్రం అంటుకోలేదు. ప్లేట్ కూడా చూడండి, ఏదో శుభ్రం తోమేసి గిన్నె స్టాండ్లో తీసినట్టు ఉంది కదా, ప్లేట్ కూడా నీట్గా వచ్చింది. ఎందుకంటే నెయ్యి కట్ట మనం అన్నీ వేసాం కదా, అందువల్లండి. నూనె వేయొద్దు, నూనె వేసుకుంటే బాగుంటుందని ఒకరు చెప్పారు, కానీ నాకు నూనె కంటే కూడా ఈ నెయ్యి వేసుకుని తింటేనే బాగుంటుంది అనేసి నేను నెయ్యి మాత్రమే వేసాను. మన హెల్త్కి కూడా చాలా మంచిది నెయ్యి అయితే మట్టుకే. రోజు ఒక స్పూన్ తినడం ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా మంచిది మనకి. అదిగోండి మూత పక్కన పెట్టేసాను. ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత మనం చూపిస్తాను అది. అందువల్ల పక్కన వేరే గిన్నె పెట్టి అందులో అరకప్పు అంతేమో నేను షుగర్ యాడ్ చేశాను. షుగర్ యాడ్ చేసి టీ గ్లాస్ ఉందా చూపించాను కదా, అందులో 2 గ్లాసులు నేను వాటర్ వేసాను. వాటర్ వేసి అది పాకం రావాలండి. లైట్ చిన్న తీగ పాకంలా వస్తే సరిపోద్ది, ముద్ర పాకం రావక్కరొద్దు. అలాగని వాటర్ వాటర్గా కూడా మనం ఏం తీసుకోక్కరొద్దు. పందారు కరిగిన తర్వాత చిన్న లేత తీగ పాకం లాంటిది అంటారు కదండి, అలా వస్తుందండి. మనం ఇలా చేసినప్పుడు పాకం దగ్గరగా చిక్కగా అవ్వకుండా ఉండడం గురించి నిమ్మకాయ కూడా హాఫ్ చెక్క నేను తీసి రసం తీసి పెట్టుకున్నాను. అందులోనే లాలిక్కాయ పంచదార కొంచెం పౌడర్ చేసి నేను పక్కన పెట్టుకుని అది కూడా వేసాను. వేసిన తర్వాత జాగ్రత్తగా కలిపాను. నిమ్మకాయ రసం తీసాను కదా, అది కూడా వేసి జాగ్రత్తగా కలిపానండి. ఎందుకు గ్యాస్ కట్టిన తర్వాత మనం నిమ్మకాయ రసం వెయ్యాలా, ఊరికి ముందే కొంచెం చల్లారిన తర్వాత వేసాను నేను. అదిగోండి కొంచెం అయిపోయిందండి. గ్యాస్ కట్టేసాను. గ్యాస్ కట్టిన తర్వాత ఇది వేసి కలిపేసాను. ఇది కలపడం వల్ల ఏంటంటే పాకం ఎప్పుడు కూడా దగ్గరికి చిక్కబడదు. మనం ఎలాగైతే గ్యాస్ కట్టామో అది అలాగే ఉంటుందండి. అది పక్కన పెట్టాము. ఇదిగోండి ఇందాక కలిపాను కదా పిండి, చూసారు ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మళ్ళీ బాగా నేను కలిపాను. గ్యాస్ పళ్ళ మీద నీట్గా కడిగేసి నీట్గా తుడిచేసి పక్కన మైదా పిండి వేసి, ఇది చపాతీ కంటే కూడా బాగా పల్చగా, బాగా ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోవాలండి. ఇది అప్పుడే బాగా వస్తుంది. చూసారా ఎంత పల్చగా వచ్చిందో. నేను ఎప్పుడు చపాతీ చేసినా పెద్దగా రౌండ్గా రాదు, అడ్డా బిడ్డ అడ్డా బిడ్డ వచ్చేది. ఇది కూడా అలా వచ్చింది. మా హస్బెండ్ పక్కన ఇదేంటి ఇలా వచ్చింది ఏంటి అంటున్నారు. ఉండు బాబా స్పీడ్ చేసిందా తింది కానీ అప్పుడు చెప్దురు కానీ అని అన్నాను నేను. సైడ్స్ కట్ చేసి ఏం చేశానంటే పక్కన కడ పెట్టలేదు, మధ్య మధ్యలో వేసాను. ఎందుకంటే మడత పెడతాం కదా, కరెక్ట్గా ఇంకా బాగా లావుగా వస్తుంది, లోన్ మడతలనే బాగా వస్తాయని చెప్పి నేను అవే పెట్టాను. పక్కన నాలుగు సైడ్లు కూడా కట్ చేసాను నేను. పిండి మట్టుకు ఎక్కువ అక్కడక్కడ అక్కడక్కడ కూడా మనం జల్లుకుంటూ ఉండాలి, బాగా విడకుంటా కూడా ఉంటుంది, బాగుంటుందండి. మన పిండి అలా జల్లుకుంటూ ఇలా జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలండి. తిప్పిన తర్వాత లాస్ట్ కల్లా వచ్చేసి కొంచెం వాటర్ పెట్టుకొని నేను ఎలా పెట్టాను చూసారా, చిన్న చిన్న బొట్టనలతో ఇలా ప్రెస్ చేశాను. వాటర్ చేయనండి అది. ఇలా ప్రెస్ చేసి గట్టిగా దానికి ఇలాగా రోల్ చేస్తే చక్కగా అంటుకుంది, వెళ్ళలేదండి. చాలా బాగుంది, సాఫ్ట్గా వచ్చింది, పిండి కూడా చాలా బాగుంది. అందుకని కలపడంలోనే కదండి ఉంటుందని చెప్పాను పిండి ఏదన్నా సరేని. నేను ఎలా కలిపి ముక్క కట్ చేశాను. కట్ చేసిన తర్వాత చూసారా ఎంత బాగా వస్తున్నాయో, ఏదో చపాతీ పిండిలా ఉంది కదా కలిపితే ఇంకా చూస్తే ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది, కాజా టైప్లా వచ్చింది కదా. అది నేను ఏం చేశానంటే ఇంకా బాగా రావడం గురించి నేను చపాతీ కర్ర ఉంటుంది దాంతో పక్కే ఇలాగా దాని మీద కూడా ఇలా చేశానండి. కలిపిన తర్వాత పక్కనేమో ప్యాన్ పెట్టాను, అందులోకి ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను. కొంచెం ఎక్కువ వేసిన తర్వాత ఇవన్నీ కలిపి పిండి ముక్కలు ఉన్నాయి కదండి, చపాతీ పిండిలో చేశాను కదా కాజాలు, అవన్నీ కూడా చూసారు ఎంత బాగా వచ్చాయి. అన్నీ వన్ బై వన్ వేసాను, ఆయిల్లో వేసాను. వేసిన తర్వాత జాగ్రత్తగా నేను తిప్పానండి, విడదు అలాగని చెప్పి చెదిరిపోదు. ఎలాగైతే కలుపుకున్నామో ఎలాగైతే వేసామో అలాగే ఉంటుంది. జాగ్రత్తగా లైట్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేయాలి. తీసేసిన వెంటనే పాకంలో వేసాక రొద్దు మనం. తీసిన తర్వాత అవన్నీ కూడా కొన్ని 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 వేపాను. వేపిన తర్వాత అవన్నీ పక్కన పెట్టాను. పక్కన పెట్టిన తర్వాత అప్పుడు వేసాను. కానీ చూడండి మా పిల్లలు ఇలాగ వేపినప్పుడే తినేసారు. ఇదొక రకం స్వీట్గా ఉంది మమ్మీ, చాలా బాగుంది మమ్మీ అన్నారు. పాకం చూసారా ఎంత బాగుందో, ఇందాక నేను చూపించినట్టే ఉంది చూసారండి, ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిందో అలాగే ఉంది.
సైడ్ కట్టుకున్నా, సైడ్ కట్టు.
నిమ్మకాయ రసం వేయడం వల్ల నిమ్మకాయ రసం వేయడం వల్ల చెప్పాను కదా, ముద్దగా అవ్వదు, పలచగా అవ్వదు, ఇలాగ అవ్వదు, అలాగ అవ్వదు అని చెప్పాను కదా. అందువల్ల అలాగే సేమ్ అని అనుకున్నట్టే వచ్చింది. ఈ కాజాలన్నీ కూడా ఇప్పుడు ఆ పాకంలో వేసేయడం అండి. కానీ ఫస్ట్ టైం చేసినాయండి. ఈ స్వీట్ చాలా బాగా వచ్చింది, ఎంత బాగా నచ్చిందో. ఇందులో ఉంచి 10 నిమిషాలు ఉంచానండి బాగా. మరి మనం ఎక్కువసేపు పడిచేసి మూత ఎడిసామనుకోండి, పిండి ఎలా ఉన్నా పిండి అలా విడిపోతుంది. అందువల్ల నేను ఏం చేశానంటే 5 నిమిషాలు వేసాను. వేసిన తర్వాత మళ్ళీ చూసాను, కొంచెం ఈ పాకం అన్నది సరిగ్గా పట్టలేదు. మళ్ళీ కలిపాను. మళ్ళీ అటు ఇటు కలిపిన తర్వాత చూసాను, టేస్ట్ చేశాను, పాకం సరిగ్గా పట్టిందండి. అప్పుడు ఎంత బాగుందో, అమోఘం కింద ఉందండి. మా పిల్లలు మా హస్బెండ్ చాలా బాగుంది, ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా కుదిరింది, చాలా నీట్గా వచ్చింది అనేసి అన్నారు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. కరకరలాడుతూ కూడా ఉన్నాయి, చాలా కరకరలాడుతూ ఉన్నాయి. కానీ అంత ఇదిగా నేను ఫస్ట్ టైం చేసిన తర్వాత కూడా ఇంత బాగా వచ్చింది, నాకే నమ్మకంగా ఉందండి.
అవును, చాలా టేస్టీగా ఉంది మమ్మీ.
అవునా తల్లి, మీకోసం మనందరూ తిందాం, మన కోసమే చేశాను ఇవి. అది చూసారా, ముక్క ముక్కకు కూడా లోపల ఎలా పట్టిందో చూసారా, కరకరలాడుతూనే ఉన్నాయండి. అవి 2 days 3 days కూడా మనం తినొచ్చు, అంటే ఎన్ని రోజులన్నా తినొచ్చు. కానీ ఆ కరకరలాడుతూ ఉంటాయి కదండి, అవి మట్టుకు అలాగే ఉన్నాయి. 2 రోజుల వరకు కూడా ఆ క్రిస్పీనెస్ అన్నది పోలేదు, చాలా టేస్టీగా ఉన్నాయి. కానీ ప్రతి పొరలో కూడా పాకం పట్టి చాలా బాగా వచ్చాయి చక్కగా కూడాని. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు వీలైతే చేసుకోండి, చాలా సింపుల్గాని. బాయ్ అండి.